జూబ్లీహిల్స్లో బోగస్ ఓట్లపై ఉత్తర్వులు అక్కర్లేదు, చర్యలు తీసుకుంటామని ఈసీ హామీ ఇచ్చింది హైకోర్టు. బీఆర్ఎస్ నేతలు కేటీఆర్, మాగంటి సునీత పిటిషన్పై విచారణ ముగింపు. బోగస్ ఓట్లున్నాయని చెప్పేసి వీళ్ళు హైకోర్టులో పిటిషన్ వేసిర్రు. ఎవరు? కేటీఆర్, మాగంటి సునీత. ఈ పిటిషన్లు వేస్తే హైకోర్టు ఏం చెప్పింది? రెండు మూడు మొట్టకాయలు వేసి ఈసీ చూసుకుంటుంది, అవన్నీ మీరు ప్రతిదానికి కోర్టుకేం రాకుర్రి అని చెప్పేసి క్లియర్గా చెప్పింది. అయినా కానీ జూబ్లీహిల్స్లో బోగస్ ఓట్లు బోగస్ ఓట్లు అని ప్రచారం ఎందుకు చేస్తున్నాడు ఈ కేటీఆర్ అంటే, రేపు ఎలక్షన్లు అయిపోయి రిజల్ట్ వచ్చినాక ప్రెస్ మీట్ పెడతాడు. ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చెప్పుకోవడానికి ఆధారాలు కావాలి కదా. ఓటమికి కొన్ని కారణాలు ఉండాలి. ఏ కారణం లేకపోతే ఏమైందంటే తనదే తప్పిదం అయిపోతుంది. అందుకనే ముందుగానే కారణాలు వెతికి పెట్టుకుంటున్నాడు. దొంగ ఓట్లు అని చెప్తాడు, వాళ్ళు డబ్బులు వంచిరు అని చెప్తాడు, డబ్బులు వంచిరు అని చెప్తారు. ఇంకా రకరకాలుగా ఆయన నోటికి ఏది వస్తే అది చెప్పుకోవడానికి ఈ ఒక సాకులు కావాలి. కాబట్టి ఈయన ఈ రకంగా ప్రచారం చేస్తున్నాడు. కానీ ఏం ప్రచారం చేసినా కేటీఆర్ అనేసరికి జనాలు చూడంగానే, ఆ వ్యక్తిని చూడంగానే ఎందుకు అసహించుకుంటారు కేటీఆర్ కనబడితే. సరే హరీష్ రావుని మిగతా వాళ్ళని చూస్తే సరే, మిగతా ఎమ్మెల్యేలను చూసినా కానీ సరే పోయి మాట్లాడాలి అని అనిపిస్తుంది. కానీ కేటీఆర్ను చూడంగానే ఎందుకు అట్లా చికాకు అనిపిస్తుంది. ఆ ఓటు వేయాలంటే కూడా ఓటు వేయలేరు. కేటీఆర్ని తలుసుకుంటే ఆ ఓటు వేసేటోడు కూడా పక్కన వేరే వాళ్ళకి వేస్తాడు ఓటు. అంటే కేటీఆర్ అంటే అంత విరక్తిలో ఉన్నారు జనాలు. క్లియర్గా చెప్పాలంటే కేటీఆర్ సిరిసిల్ల నియోజకవర్గంలోనే గతంలో ఎనభై తొమ్మిది వేల మెజార్టీతోని గెలిచినోడు ఇరవై తొమ్మిది వేల మెజార్టీనే వచ్చింది. సీఎం కొడుకు, రెండుసార్లు మంత్రి చేసిండు. ఈయన ఓ అనర్గళంగా ఇంగ్లీష్ మాట్లాడుతుంటాడు, రోజు సూట్ వేసుకొని తిరుగుతాడు, రకరకాల స్టైళ్ళు కొడతాడు, నాకు ఇంగ్లీష్ వస్తుంది అంటాడు. ఇన్ని వచ్చినా సిరిసిల్ల ప్రజలే ఎత్తి అవతలేసిరు. అరవై వేల మంది నిన్నొద్దు చీకొట్టిరు. అంటే అక్కడ ఉన్నోళ్ళకి తెలుసు నువ్వేంది, నీ వ్యక్తిత్వం ఏంది, నువ్వు ఎట్లా మాట్లాడతావు అని వాళ్ళకి తెలుసు. మిగతా రాష్ట్ర ప్రజలకు కూడా అర్థమైపోయింది కాబట్టే మీ పార్టీని పక్కకు పెట్టిరు. నువ్వు హోల్ అండ్ సోల్గా నేనే ఇక ముఖ్యమంత్రి అభ్యర్థిని అన్నట్టుగా తిరుగుతున్నావు కాబట్టి అది ప్రజలకు నచ్చతలేదు. అది నచ్చక మిమ్మల్ని దూరం పెడుతున్నారు. అది దృష్టిలో పెట్టుకొని పనిచేయాలి. నేను కాదు ముఖ్యమంత్రి అభ్యర్థిని, మా బావకి ఇస్తా అని చెప్పు, మీ నాయన ఎట్లయినా తీసుకోడు ఈసారి, మా కేసీఆరే ముఖ్యమంత్రి అని ఇవన్నీ అబద్ధం మాటలు చెప్పొద్దు. అందరికీ తెలుసు జనాలకు, నెక్స్ట్ టైం కేసీఆర్ రాజకీయాలలో ఉండడు అని జనాలకు అందరికీ తెలుసు. నువ్వు వేరే వాళ్ళ పేరు చెప్పు, మా బావ అవుతాడని చెప్పు, లేకుంటే మా చెల్లెని పిలుచుకొస్తాం, మళ్ళీ మా చెల్లెకు ముఖ్యమంత్రి పీఠం ఇస్తామని చెప్పు. జనాలు ఏమైనా నమ్ముతారేమో. ఎంతసేపటికి హోల్ అండ్ సోల్ నేనే అన్నట్టుగా తిరుగుతున్నావు కాబట్టి ఆ జనాలకు అది ఇంపుతలేదు, నచ్చతలేదు, అసలు నువ్వు అంటేనే నచ్చతలేదు. అసోంటోని నువ్వే మళ్ళీ ప్రచారం చేస్తున్నావు. అదేమవుతుందంటే కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి ప్లస్ అవుతుంది. నువ్వు ప్రచారం చేస్తేనే వీళ్ళకి ప్లస్ అవుతున్నది. అట్లనే ప్రచారం చేస్తుండు, నీకే తెలుస్తుంది. ఎందుకంటే చెప్తే అది అర్థం కాదు, ఒకసారి తలిగితే అనుభవం వస్తుంది, ఇంకా ఇంకా తలగాలి నీకు.